Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేనైతే గ్రిల్లెడ్ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ప్రాసెస్ అంతా అయితే వీడియో అయితే చేశానండి. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా అయితే ఎంజాయ్ ఎంజాయ్ చేసాము ఈ గ్రిల్లెడ్ చికెన్తో అయితే. మీరు కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ గ్రిల్ అయితే నేనైతే అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఆ లింక్ కావాలన్నా కానీ కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఫస్ట్ అయితే చికెన్ తీసేసుకున్నాను. ఒక టూ కేజీస్ చికెన్ అండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా ఎంజాయ్ చేయాలి కాబట్టి ఎక్కువే తీసుకున్నాను క్వాంటిటీ. టూ కేజీస్ చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను. అండ్ దానిలోనే నేను నేను ఒక త్రీ స్పూన్స్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసేసానండి. గరం మసాలా అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అండ్ గరం మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసే చేశానండి. ఆ ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అదంతా కూడా వీడియో చేశాను, ఒకసారి చూడండి. అండ్ అది కూడా నేను పెడతాను. అండ్ ఇలా గరం మసాలా అలాగే ధనియాల పౌడర్ యాడ్ చేశాక దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయాలి. తర్వాత పసుపు యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే మీరు కారం కూడా యాడ్ చేయండి. కారం కొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కారం అయితే యాడ్ చేయండి. మీరు కారం ప్లేస్లో అయితే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కూడా యాడ్ చేయొచ్చు, అది ఇంకొక టైప్ అండి. ఇదేమో కారం అయితే యాడ్ చేసాను నేనైతే. కారం అయితే ఒక త్రీ ఫోర్ అయితే యాడ్ చేసాము. ఇంట్లో కదా, ఊర్లో కాబట్టి పెద్దోళ్ళు బాగా కారం తింటారు, పేరెంట్స్ వాళ్ళ కోసం అయితే ఎక్కువ కారం అయితే యాడ్ చేశాను. తర్వాత దాంట్లో అయితే సాల్ట్ కూడా టేస్ట్ సరిపోయేలాగా సాల్ట్ యాడ్ చేసేసి, అలాగే ఒక టూ లెమన్స్ అయితే కట్ చేసేసి దాని జ్యూస్ అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసేసి మొత్తాన్ని అయితే కలపాలండి, మొత్తం మిక్స్ చేయాలి. మనం వేసిన మసాలా అంతా అనేది ఆ పీస్కి బాగా పట్టేలాగా ఇలా నలుపుతూ అయితే మొత్తం మిక్స్ చేయండి. అప్పుడే బాగా అయితే పట్టిద్ది ఆ పీస్కి, ఏ ఉప్పు కారం అన్నీ కలవాలి కదా, అలా అందుకని ఇలా అయితే కలపండి. ఇలా కలిపేసేసి మీరు ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా, లేదంటే మీ దగ్గర టైం లేకపోతే ఒక వన్ అవర్ అయినా అట్లీస్ట్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే మీకు ఏంటంటే మ్యారినేషన్ అవుతుంది. అండ్ ఆ ఉప్పు కారం అనేది పీస్లో లోపలికి వెళ్ళేసి టేస్ట్ అయితే కొంచెం కారంగా అండ్ సాల్టీగా అయితే అనిపిస్తుంది. లేదా లేదంటే అప్పటికప్పుడు తిన్నామంటే పైన ఏదో లేయర్ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లోపల మనకి కారంగా ఉప్పుగా అనిపించదు పీస్ లోపల. అందుకనైతే కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. ఇదంతా చేయడానికి మేము ఎంత ఎగ్జైట్ అయ్యామో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఒక పనిలాగా, ఒకళ్ళేమో మ్యారినేషన్ చేయడం, ఇంకొకళ్ళేమో గ్రిల్ని మంచిగా కడగడం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత యూస్ చేస్తున్నాం కాబట్టి మంచిగా వాష్ చేసేసి, అండ్ మా మామయ్య అండ్ మా హస్బెండ్ ఏమో మంచిగా బొగ్గులు వేసేసి ఆ బొగ్గులు మంట చేయడం, అవంతా బాగా బొగ్గులన్నీ అంటుకోవాలి కాబట్టి ఏం చేశారంటే వీళ్ళ ఐడియా కొద్దీ ఒక బొగ్గును అలా కాల్చేసి తర్వాత దానికి టేబుల్ ఫ్యాన్ అయితే పెడితే మొత్తం మొత్తం బొగ్గులు అయితే అంటుకున్నాయి, మొత్తం అయితే బాగా రెడ్గా అయితే అయ్యాయి. ఇంకొకళ్ళేమో మంచిగా గ్రిల్ గ్రిల్లో కాల్చాలి కదా, దాని మీద సువ్వలకి కొచ్చడం చికెను, అండ్ ఒకళ్ళేమో ఫ్రై చేయడం, అదంతా ప్రాసెస్ అంతా చాలా బాగుందండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కూర్చొని తలా ఒక పని చేసుకుంటూ కొంచెం సాంగ్స్ పెట్టుకుంటూ, అండ్ అది కాక మేము టెర్రస్ పైన పెట్టుకున్నాము, దానివల్ల చల్లటి గాలి వస్తుంది. అండ్ ఆ సాంగ్స్, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముచ్చట్లు పెట్టుకోవడం సూపర్ ఉందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ గ్రిల్డ్ ఒక్కసారి పర్చేస్ చేయండి అండి. అది మీకు ఎప్పటికైనా మళ్ళీ వా యూస్ చేసుకొని మళ్ళీ వాష్ వాష్ చేసేసుకొని అండ్ అలాగే డ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటే మీకు మల్టిపుల్ టైమ్స్ అయితే యూజ్ అవుతుంది. చాలా బాగుందండి ఇదైతే క్వాలిటీ కూడా. మేమైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే యూజ్ చేసేసాం ఇప్పటికి. అండ్ మేము మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత వాష్ చేసుకొని ఆ గ్రిల్ చికెన్ అంతా ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాము. ఇలా అయితే మెమొరీ అయితే చాలా బాగుంటుందండి. మనం చికెన్ కర్రీ చేసుకున్నా కానీ ఒకళ్ళు కర్రీ చేస్తారు అంతే అంతే, అందరు ఇన్వాల్వ్ అవ్వరు కదా ఆ పనిలో. దీనిలో ఏంటంటే తలా ఒక పని చేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ మా ఊరు అండ్ ఇలాగే ట్రై చేస్తూ ఉంటాము. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And ఇంకోటి చెప్పడం మర్చిపోయండి, నేను దీంట్లో కాంబినేషన్గా ఏంటంటే టమాటా కచ్చప్ అవన్నీ అంత మంచిది కాదు కాబట్టి నేను పుదీనా చట్నీ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఆ పుదీనా చట్నీ కూడా ఈజీ అండి, చెప్తాను ఒకసారి చూడండి. కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర అండ్ అలాగే కొంచెం ఉప్పు అండ్ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి రెండు యాడ్ చేశాను. దాంట్లో కొంచెం పెరుగు కూడా యాడ్ యాడ్ చేసేసి మొత్తం మిక్సీ పట్టాను. ఈజీగా అయితే అయిపోయింది. మీకు ఆ పుదీనా చట్నీ రెసిపీ కావాలన్నా కానీ యూట్యూబ్లో